హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఫామ్ అయి ఇప్పటికి రెండు నెలలు కంప్లీట్ అయింది. ఈ రెండు నెలల్లో ప్రభుత్వం తీసుకుంటున్న డిసిషన్స్, యాక్షన్స్ని బేస్ చేసుకొని ప్రభుత్వ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ రెండు నెలలలో హైలైట్స్ ఏంటి, లో లైట్స్ ఏంటి అనేది ఒకసారి మనం ఈరోజు మన వీడియోలో మాట్లాడుకుందాం. సో మొదటగా హైలైట్స్ గురించి మాట్లాడితే, సో మొదటిగా అమరావతి. గత ఐదు సంవత్సరాలలో మన రాష్ట్రానికి క్యాపిటల్ అనేది లేకోకుండా ఉండడం వల్ల ఈ ప్రభుత్వం వచ్చి రాగానే అమరావతి వైపు అడుగులు వేయడం. సో అమరావతికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈసారి బడ్జెట్లో మనకు ఒక పదహైదు వేల పదహైదు వేల కోట్ల రూపాయలు అనేది, అది అప్ప గ్రాంట్ అనేది పక్కన పెడితే సపరేట్గా ఒక అమౌంట్ అనేది ఒక క్యాపిటల్ డెవలప్మెంట్ అనేది ఇది ఒక డెఫినెట్లీ ఒక గుడ్ స్టార్ట్ అని చెప్పొచ్చు. అంతేకాకుండా అమరావతికి సంబంధించి చాలా డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఒక్కొక్క అడుగు ముందుకు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం అమరావతి అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక హైలైట్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పెన్షన్ ప్రోగ్రామ్, ఈ పెన్షన్ స్కీమ్ సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రోగ్రామ్ అయినా కానీ గత ప్రభుత్వంలో ఇస్తున్న మూడు వేలకు అదనంగా ఇంకొక థౌజండ్ రూపీస్ యాడ్ చేస్తూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇమీడియట్గా గవర్నమెంట్ ఫామ్ అయిన ఫస్ట్ మంత్ నుంచే ఇవ్వడం అనేది ఇది ఒక మంచి హైలైట్ అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఖచ్చితంగా వికలాంగులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక మేలు చేసే పెన్షన్ ప్రోగ్రామ్ అని చెప్పవచ్చు. అదేవిధంగా మూడో హైలైట్ అని తీసుకుంటే megadsc. నార్మల్గా చాలా వరకు జాబులు అనేది మనకు మార్కెట్లో చాలా ఫీల్డ్లో ఉన్నా కానీ మన ఎలక్షన్స్ టైంలో ఈ టీచర్స్ జాబ్స్ అనేది ఒక సెంటిమెంట్. గత చాలా ప్రభుత్వాల్లో కూడా డిఎస్సికి సంబంధించి ఈ ఎలక్షన్స్ టైంలో మనం వింటూ ఉంటాం. సో ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రభుత్వంలోకి రాగానే ఒక పదహారు వేల జాబ్స్ పైనే ఈ మెగా డిఎస్సిని ఇమీడియట్గా ప్రకటించడం, దీనికి సంబంధించి త్వరలో నవంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. అంతేకాకుండా by end of next year March April టైంకి మనము ఈ పదహారు వేల మంది కొత్త టీచర్స్ని మనం ప్రభుత్వ జాబుల్లో చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక కొత్త హైలైట్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఉచిత ఇసుక, ఉచిత ఇసుకకు సంబంధించి ఇమీడియట్గా గత ప్రభుత్వంలో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వంలో రాగానే ఈ ఉచిత ఇసుకకు సంబంధించి డిసిషన్ తీసుకొని ఒక అనౌన్స్మెంట్ చేస్తూ ఉచి ఉచిత ఇసుకను ప్రకటించడం ఒక మంచి హైలైట్ అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి చాలా వరకు ఇంకా కంప్లైంట్లు ఉన్నాయి. బట్ ఈ కంపేర్ టు లాస్ట్ గవర్నమెంట్ ఇది ఒక బెస్ట్ ప్రోగ్రామ్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా పేదవాళ్లకు ఇల్లు, సో ఇది ప్రధాన మంత్రి ఆవాస్ యోజన అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని బేస్ చేసుకొని అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని ఫండ్స్ని యాడ్ చేస్తూ ఈ ఉచిత ఇల్లు, పేదవాళ్ళకి ఉచితంగా ఇచ్చే ఇల్లు ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయడం. ఇది గత ప్రభుత్వంలో ఉన్నా కానీ ఇప్పుడు అడిషనల్గా విలేజ్ లెవెల్లో అయితే ఒక మూడు సెంట్ల వరకు, సిటీల్లో కార్పొరేట్ లెవెల్లో ఒక రెండు సెంట్ల వరకు పేదవాళ్ళకు ఉచిత ఇల్లు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ఈ డిసిషన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ నెక్స్ట్ వచ్చే వంద రోజుల్లోనే ఒక లక్ష ఇరవై వేల ఇళ్ళ వరకు కూడా గత ప్రభుత్వంలో కొన్ని ఆల్రెడీ ఆన్గోయింగ్లో ఉన్నటువంటి ఇళ్ళని కంప్లీట్ చేయాలనేది వీళ్ళు ఒక డిసిషన్గా పెట్టుకొని చేయడం చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి హైలైట్. దీనికి సంబంధించి మేబీ అడిషనల్గా maybe next year by March మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో ఇది కూడా ఒక హైలైట్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రజా దర్బార్, నారా లోకేష్ గారు రెగ్యులర్గా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నుంచి మంగళగిరిలో రెగ్యులర్గా ప్రజా దర్బార్ అనేది పెడుతూ ప్రతిరోజు ప్రజల కోసం కొద్దిగా టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకు సంబంధించిన ఇష్యూస్ని వినతి పత్రాల ద్వారా రెగ్యులర్గా వింటూ వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తుండడం, ఇది మనం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా చూసాం. సో ఇది ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసే ప్రోగ్రామ్ అని చెప్పవచ్చు. సో ఇవన్నీ కూడా Amaravati pension scheme, megadsc, ఉచిత ఇసుక, పేదవాళ్లకు ఇల్లు, ప్రజా దర్బార్, ఇవన్నీ కూడా ఈ రెండు నెలల్లో ప్రభుత్వం చేస్తున్న యాక్షన్స్ అండ్ డిసిషన్స్ బేస్ చేసుకున్న డిసిషన్స్ బేస్ చేసుకొని ఇవన్నీ కూడా మనం కొన్ని హైలైట్స్గా చెప్పవచ్చు. సో ఇప్పుడు మనం ఈ రెండు నెలల్లో కొన్ని లో లైట్స్ అనేది మనం ఒకసారి పరిశీలిస్తాం. ఇవి కూడా based on the actions and decisions taken by government. So మొదటిగా చూస్తే ఈ white papers release. So government form అయిన తర్వాత గత రెండు నెలల నుంచి కూడా సిబిఎన్ గారు చాలా శాఖలకు సంబంధించి వైట్ పేపర్స్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇది కేవలం గత ప్రభుత్వం మీద బురద జల్లడే ప్రోగ్రామ్ లానే చేస్తున్నారు తప్పితే ఇందులో ప్రజలకు ఏది ఉపయోగపడేది అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ టైంలో ఆల్రెడీ దీనికి సంబంధించి చాలా వరకు ఇది ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆల్రెడీ వివరిస్తూ వచ్చి ఉంటారు. ఇది ప్రజలకు ఎలక్షన్స్ టైంలో ఉపయోగపడుతుంది. ప్లస్ ప్రజలకు ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రజలకు కావాల్సినది రాష్ట్ర అభివృద్ధి, వాళ్ళకి కావాల్సిన సంక్షేమం తప్పితే ఈ అదేవిధంగా మళ్ళీ ఈ క్యాంపెయిన్ అనేది ప్రభుత్వం ప్రభుత్వం తరఫున ఒక రెండు నెలలు ఒక టైం వేస్ట్ చేసే ప్రోగ్రామ్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు హైలైట్స్ అనేది ఉచిత ఇసుక ఎంతగా మనం హైలైట్గా చెప్పామో అదేవిధంగా ఈ ఉచిత ఇసుక అనేది కూడా లోలైట్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా వరకు ప్రజల్లో కంప్లైంట్స్, వ్యతిరేకత ఆల్రెడీ రెండు నెలలుగానే ఉచిత ఇసుక కాదు ఇది, చాలామంది చాలా వరకు డబ్బులు పే చేస్తున్నారు అనే విషయాన్ని కంప్లైంట్స్ వస్తున్నా దీనికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ప్రెస్ మీట్స్ పెట్టి దాన్ని వ్యతిరేకించే విధంగా ఆర్ క్లారిటీ ఇచ్చే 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 విధంగా ఎక్కడా కూడా ప్రెస్ మీట్స్ పెట్టి ప్రజలకు క్లారిటీ ఇవ్వలేకపోవడం. సో ఇది ఒక లోలైట్ అని చెప్పవచ్చు. అంతేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి గత రెండు నెలలుగా చూస్తే ఇది మామూలుగా ఎలక్షన్స్ టైంలో నారా లోకేష్ గారు ఏ ఉద్దేశంతో redbook అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారో వాళ్ళు అతని ఉద్దేశం ఏమో తెలియదు కానీ కానీ ఇది ప్రజల్లోకి మాత్రం చాలా నెగిటివ్గా వెళ్ళిందని చెప్పవచ్చు. ఇది గ్రౌండ్ లెవెల్లో, కార్యకర్తల లెవెల్లో, విలేజ్ లెవెల్లో చాలా వరకు ఈ రెడ్ redbook బేస్ చేసుకొని కక్ష సాధింపు చర్యలు అయితే జరుగుతున్నాయి. చాలా వరకు మర్డర్లు, హత్యలు, దారుణాలు, ఇలా ఆస్తుల నష్టం ఇలా చాలా వరకు మనం చూస్తున్నాం. కాబట్టి ఇది మన రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించే విధంగా ముందుకు వెళ్తుండడం అనేది ఇది ఒక పెద్ద లోలైట్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా వరకు మౌనంగా ఉంటూ దీన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండడం అనేది ఒక లోలైట్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేది ఏవైతే ఉన్నాయో ఎక్సెప్ట్ పెన్షన్ ప్రోగ్రామ్ తప్ప మిగతావన్నీ కూడా ఎలక్షన్స్ భాగం ఎలక్షన్స్లో భాగంగా చాలా వరకు క్లా అంటే వాగ్దానాలు అయితే ప్రజలకు ఇచ్చారు. కానీ ఎలక్షన్ రిజల్ట్స్ అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఒక స్టెప్ కూడా ముందుకు పడకుండా దీనిని కాలయాపన చేస్తూ ఇలా పోస్ట్పోన్ చేసే విధంగానే ఉండడం, ప్లస్ సిబిఎన్ గారు అసెంబ్లీ వేదిక కానీ చాలా ప్రెస్ మీట్లలో డబ్బులు లేవని, భయం వేస్తుందని ఇలా చాలా విషయాలు మాట్లాడుతూ దీనిని ఒక పోస్ట్పోన్ చేస్తూ కాలయాపన చేసే విధంగా చేస్తున్నారనే అనేది కూడా ఒక లోలైట్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా వాలంటీర్స్ సంబంధించి వాలంటీర్లకు సంబంధించి కూడా ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చకుండా ఆల్మోస్ట్ ఆ వాలంటీర్స్ వ్యవస్థనే టర్మినేట్ చేసే విధంగా ముందుకు వెళ్తూ కాలయాపన చేస్తుండడం అనేది కూడా ఒక లోలైట్ అని చెప్పవచ్చు. సో ఇవన్నీ కూడా బే ఈ హైలైట్స్, లోలైట్స్ ఏవైనా కూడా బేస్డ్ ఆన్ లాస్ట్ టూ మంత్స్లో గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్స్, యాక్షన్ బేస్ చేసుకొని చెప్పినవి మాత్రమే. సో చూడాలి, గవర్నమెంట్ ఇంకా చాలా టైం ఉంది, ఎలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రం అభివృద్ధి వైపు, సంపద సృష్టి వైపు తీసుకెళ్తుందో మనం చూద్దాం. Thank you.